పంతొమ్మిది వందల యాభై రెండు జులై పద్నాలుగున విడుదలైన డబ్బింగ్ చిత్రం సాంఘిక చిత్రం అత్తింటి కాపురం. అంతకంటే నెల రోజులు ముందుగా విడుదలైన కళ్యాణి అనే తమిళ చిత్రానికి డబ్బింగ్ వర్షన్ ఈ అత్తింటి కాపురం. సేలంలోని మోడరన్ థియేటర్స్లో నిర్మాణమయ్యింది. నిర్మాత ఆ స్టూడియో యజమాని టిఆర్ సుందరం. ఈ సినిమాకి మొదట్లో దర్శకత్వం వహించింది టీజీఆర్ ఆచార్య. అనారోగ్యరీత్యా మధ్యలో మానేయాల్సి రావడంతో మిగిలిన భాగాన్ని సినిమాటోగ్రాఫర్ మొహమ్మద్ మస్తాన్ పూర్తి చేశారు. అందుకనే దర్శకులుగా ఆచార్య, ఎం మస్తాన్ అని ఇద్దరు పేర్లు ఉంటాయి. మానసికంగా సరిగ్గా లేని భర్తను మామూలు మనిషిగా చెయ్యడానికి భార్యపడే కష్టాలు ఈ సినిమా కథాంశం. కథ రాసింది మోడరన్ స్టూడియోస్లోని కథా విభాగం. తెలుగు వర్షన్కి పాటలు మాటలు రాసింది తోలేటి వెంకటరెడ్డిగారు. ఈ సినిమాలోని పదకొండు పాటలకు స్వరాలు సమకూర్చింది Susarla Dakshinamurthy, G Ramanath Iyer. P Leela, K Jamunarani, K Rani, Susarla Dakshinamurthy గార్లు తమిళ వర్షంలోనూ తెలుగు వర్షంలోనూ కూడా పాటలు పాడారు. తమిళ సినిమాల్లో అంతవరకు సహాయ పాత్రల్లో కనిపిస్తున్న నంబియార్ కథానాయకుడిగా నటించిన తొలి చిత్రం ఇది. కథానాయికగా నటించింది బిఎస్ సరోజ. ఎంజీఆర్ అన్నయ్య ఎంజి చక్రపాణిగారు డాక్టర్ పాత్రలో కనిపిస్తారు. ఇంకా ఇతర పాత్రల్లో బాలసుబ్రహ్మణ్యం, ఏಳುమలై, ఎం సరోజ, జి శకుంతల మొదలైన వారు నటించారు. ఈ సినిమా విజయవంతం కాలేదు.